మేము సువార్త నిమిత్తమై వచ్చాము. కానీ నా దేవా, ఇదిగో మా బైబిల్ మిషన్ నాయన ప్రార్థనా మందిరంలో నా తండ్రి ఈ సమయం మాకు ఇలా గడపడానికి ఇచ్చినందుకు నీకు వేలాది వందనములు, స్తోత్రములు, స్తుతులు ప్రభువా. నాయన, తెలియని రీతిగా మా సంఘం ఓరేబి మందిరం సంఘం అంతటిని మా యాజకుడితో వచ్చి ప్రభువా, ఇలాగా నా తండ్రి ఈ పిఎం పాలెం సంఘంలో అడుగు పెట్టించి మా ద్వారా ఏడు ప్రార్థనలు చేయించాలని నాయన, ఈ దినము ఉన్నదేమో, ఈ మంగళవారం, లాస్ట్ మంగళవారం ఇలా జరిపించాలని నీ కృపేమో నా తండ్రి, మాకైతే తెలియదు నాయన. మేము తెలియని రీతిగా ఈ స్థలంలోకి వచ్చాము. కానీ ఈ స్థలంలో మీరున్నారు, మీ దూతలు, మీ పరిశుద్ధులు నాయన, మీ సెరాపులు, మీ 24 పెద్దలు, నాలుగు జీవులు, అయ్యగారు ఆత్మలు ఇక్కడ ఉంచారని నమ్ముతున్నాం ప్రభా. నాయన, ఈ ప్రాంతం అంతా మీరు దీవించి ఆశీర్వదిస్తున్నారు. అలాగనే తండ్రి, ముఖ్యంగా నాయన, ఈ మందిరానికి ఏమి కొదువ అయిందో ఆ కొదువును తీర్చండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు ప్రభా. అలాగనే తండ్రి, ఇక్కడ కూడుకొచ్చిన బిడ్డలందరినీ దీవించండి. సంఘ బిడ్డల్ని పేరు పేరు నాయన, నాకైతే వాళ్ళ పేర్లు తెలియదు ప్రభా. నీకు నీ జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు రాసి ఉంచావు కనుక ప్రతి బిడ్డని నాయన మీరు ముట్టండి, స్వస్థపరచండి, ఆశీర్వదించండి, దీవించండి. వాళ్ళ వ్యాపారాలు దీవించండి, వాళ్ళ ఉద్యోగాలు దీవించండి, వాళ్ళకి అభివృద్ధిని చెందించండి. ఆయుర ఆరోగ్యాలతో నాయన ప్రతి దినము నాయన నిన్ను స్తుతిస్తూ వెళ్తూ వస్తుండగా వాళ్ళు వెళ్ళే రాకపోకలందరూ నీ కాపుదల హస్తముంచండి తండ్రి, ఆశీర్వదించండి. అలాగే ఈ సంఘాన్ని ఇంకా ఏ లోటు ఉందో ఆ లోటును తీర్చి నాయన ఈ సంఘాన్ని అభివృద్ధి చెందించండి. మంచి స్థలంలో నీ మందిరం కట్టేలాగా ఆశీర్వదించండి. సేవకుడు ఎంతో శ్రమతో ఇక్కడికి వచ్చి ప్రతి ఆదివారం నా తండ్రి నాయన, అలాగే ప్రతి పండగలకి, మంచి చెడ్డలకి అన్నిటికీ ఈ సంఘానికి వచ్చి సేవకుడు నాయన సేవ చెయ్యాలి కనుక ఆ సేవకుడు రావడానికి కూడా నాయన అంత దూరం నుంచి ఇంత దూరం వస్తున్నారు కాబట్టి ప్రయాసపడి భారం మోసిన వారులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తానన్నావు. నాయన, సేవకుడు వచ్చిన ప్రతిఫలాన్ని దయచేయండి, ఆశీర్వదించండి. ఎన్నో ఆత్మల కొరకి నాయన ఆశపడి వస్తున్నారు. ఆత్మలన్నింటినీ ఇక్కడికి జతపరచండి, మీరు స్థిరపరచండి, ఆశీర్వదించండి. దేవా, ఇదిగో Bible missing ఓరేబి మందిరం నుంచి వచ్చిన ప్రతి బిడ్డ నాయన ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా అందరిలోనూ నీ కృపను ఉంచండి, ఆశీర్వదించండి. ఈ దినం మేము చేస్తున్న సువార్త అంతట్లోనే ఉంచండి, మీరే ఆశీర్వదించండి. అలాగే మా ఓరేబి మందిర సేవకురాలకు ఆరోగ్యం బాగోలేదు, తనని తల్లిని ముట్టండి, ఆశీర్వదించండి. సేవకులు ముట్టండి, ఆశీర్వదించండి. నాయన, వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి శాంతి సమాధానం ఇచ్చి ఇంకా మమ్మల్ని అందరినీ నడిపించే భాగ్యాన్ని అనుగ్రహించండి. పాస్టమ్మ గారికి, పాస్టర్ గారికి, చిన్న పాస్టర్ గారికి, చిన్న పాస్టమ్మ గారికి, కుటుంబం అంతటినీ దీవించి ఆశీర్వదించి, ఇదిగో ఇప్పుడు మేము వచ్చిన అందరినీ క్షేమకరంగా, జయకరంగా మళ్ళీ మా గృహాలకు సేవ చేసుకొని వెళ్ళడానికి ఆశీర్వదించి దీవించి మహిమ, ఘనత, కృప మీరు ఒక్కరే పొందమని.